Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. పార్వతీపురం పట్టణంలో తాగునీటి సమస్య నెలకొన్నదని, కుళాయిల ద్వారా బురద నీరు వస్తుందని అన్నారు. డ్రైన్స్ శుభ్రం చేయకపోవడంతో దోమలు విపరీతంగా పెరిగాయి. ప్రజల రోగాల బారిన పడుతున్నారని అధికారులు పట్టించుకోకపోవటం సిగ్గుచేటన్నారు. ఈ విషయంపై బోనెల విజయచంద్ర పలు వార్డుల్లో పర్యటించి తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. మున్సిపల్ కమిషనర్ సింహాచలంకి సమస్యలు వివరించారు. ఈ కార్యక్రమంలో పార్వతీపురం పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
అమ్మ ఎవరు మాట్లాడకండి.
రోజు రోజుకి పార్వతీపురం పట్టణ మున్సిపాలిటీ భాగోతం ఎలాగుందంటే నిమ్మకు నీరెత్తినట్లు తయారైంది. అభివృద్ధికి ఎలాగైతే నోచుకోలేదు. మౌలిక వసతులైన మంచినీటి పరిస్థితి చూస్తే అసలు ఇది తాగడానికైనా పనికొస్తుందా అని అడుగుతున్నా. దీన్ని కాలకృత్యాలకు కూడా వాడలేని పరిస్థితిలో ఉన్న ఈ మంచినీటిని తాగడానికి ఇప్పుడు ఈ మన మున్సిపల్ పురపాలక సంఘంలో ఉన్న 30 వార్డులకి ఇస్తున్న మంచినీళ్ళ పరిస్థితి ఇది. ఇది వీళ్ళు చేస్తున్న అభివృద్ధి, ఇది వీళ్ళు ప్రజలకు ఇస్తున్న భరోసా. అంతేకాకుండా శానిటేషన్ విషయంకి వస్తే కాలువల్లో ఎక్కడ కూడా పుడుకులు తీయలేదు. విపరీతమైన దోమలతో హాస్పిటల్ నిండిపోతుంది. ఏరియా హాస్పిటల్ చూడండి, ప్రైవేట్ హాస్పిటల్ చూడండి, ప్రతి ఒక్కరికి మలేరియా, ఇప్పుడు డెంగ్యూ అనేది చాలా సీరియస్ ఇష్యూ. అయితే మున్సిపాలిటీలో చేయాల్సిన చిన్న చిన్న అవసరాలు కూడా 10వ వార్డు విషయానికి వస్తే రోడ్డు మొత్తం కూడా మురుగునీరుతో నిండిపోయింది. అసలు ఆ వార్డులోకి వెళ్ళాలన్న పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ముక్కు మూసుకొని బతకాల్సి వస్తుంది. ఇక్కడున్న కమిషనర్ కానీ, ఇక్కడున్న లోకల్ ఎమ్మెల్యే అలజంగి జోగారావు కానీ వెళ్ళి చూసిన పాపానికి పోలేదు. అది వీళ్ళ పరిస్థితి. ప్రశ్నిస్తే మేము చేయగలుగుతాం అంటున్నాం, ప్రశ్నిస్తే మేము చేస్తాం అంటున్నారు. ఇది వీళ్ళకున్న ఆలోచన. ఎలాగో వీళ్ళకి తెలిసింది ఏంటంటే రాబోతున్న 2 నెలల్లో దిగిపోతున్నాం కదా అనే ఉద్దేశంతో ఇంతవరకు దోచుకున్నది దాచుకున్నది కాపాడుకోవడానికే తప్ప ప్రజల పక్షాన ప్రజల సమస్యలపై ఒక్క విషయాన్ని కూడా మాట్లాడట్లేదు. అలాగే ఇక్కడ మన చెత్త సేకరణకు ఉండే 2 కంపాక్టర్ వెహికల్లో మున్సిపాలిటీ కెపాసిటీ ప్రకారం 2 ఇస్తే ఒకటే వాడుతున్నారు. మిగతాది ఉందా అమ్ముకు దెబ్బారా అనేది కూడా ఆలోచనలోకి వెళ్ళాలి. పార్ట్స్ అన్నీ అమ్మేశారు. ఇది ఎవరు బాధ్యత అనేది మేము ప్రశ్నిస్తున్నా. క్లాప్లో ఇచ్చిన మన మినీ ఏవైతే ఉన్నాయో ఆటోలు అవి కూడా తిప్పట్లా. ఇది ఇప్పుడు ఉన్న మున్సిపాలిటీ అధికారులది, ఇక్కడ ఉన్న మున్సిపల్ కౌన్సిల్ చైర్మన్ది బాధ్యతగా స్వీకరించాలి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోబడ్డారు, ప్రజల చేత ఎన్నుకోబడ్డారు. మీ వార్డులకి మీరు శుభ్రం చేయకపోతే మన వార్డులకు మంచినీటి పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే మీరు ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తున్నా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. పార్వతీపురం ప్రజలు ఆలోచించే ముందు, మీ మీద దాడి చేసే ముందుగానే మీరు మేలుకొని మంచినీటి విషయంలో, కాలువల విషయంలో, అలాగే ఏదైతే చెత్త కలెక్షన్ విషయంలో సీరియస్గా తీసుకోవాల్సిందిగా మనీ ఇప్పుడు వచ్చి కమిషనర్ కలవడం జరిగింది. ఈ కమిషనర్ కొత్త కమిషనర్ అంట, డ్యూటీ కొత్త అంట, ఇంకా ఏమన్నా 3-4 రోజులు టైం అడుగుతున్నారు. మేము రేపటి వరకు టైం ఇచ్చాం. రేపటిలో కానీ మన కమిషనర్ చేయకపోతే 30 వార్డులో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు తిరిగి కమిషనర్ని ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజుకి రోజు మేలుకొని మంచినీటి విషయంలో శ్రద్ధ వహించండి, కాలువల్ని పూడికలు తీయండి. దోమలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి మీ శానిటరీ ఇన్స్పెక్టర్ని పంపించి దోమలు కంట్రోల్గా ఆ పెస్టింగ్ చేస్తారో లేకపోతే స్ప్రే చేస్తారో తొందరగా చేయండి. ఎంత దౌర్భాగ్యం అంటే వీళ్ళు చేయాల్సిన పనులు కూడా తెలుగుదేశం కార్యకర్తలు వచ్చి చెప్పాల్సిన పరిస్థితికి వచ్చింది. వాళ్ళ డ్యూటీలు వాళ్ళు మర్చిపోయి నిర్లక్ష్య వైఖరి వలన పార్వతీపుర ప్రజల, పట్టణ ప్రజలందరి ఆరోగ్యాన్ని ఒక ప్రమాద గడికల్లో పడేశారు. ఏమైనా కానీ ఎలాంటి జరిగినా కానీ బాధ్యత వహించాల్సింది మున్సిపల్ కమిషనర్, ఇక్కడున్న ఎన్నుకోబడ్డ మున్సిపల్ చైర్మన్ అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. స్వచ్ఛ భారత్ నిధుల్ని